నందమూరి బాలకృష్ణ గారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోనూ ఇటు సినిమా రంగానికి సంబంధించి కూడా ఒక కీలకమైన చర్చలో అత్యంత ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తున్నటువంటి వ్యక్తి. అసెంబ్లీలో సరే అటు పొలిటికల్గా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆ విధంగా హద్దుదాటి వ్యాఖ్యలు చేయకూడదు, చేసిన అది పొలిటికల్ కాంటెక్స్లో ఒక నిమిషం పక్కన పెట్టిన ఇటు చిరంజీవి గారిని కూడా అవమానించే విధంగా వ్యాఖ్యలు చేశారు అనేది ఈ చర్చ పెరిగి పెద్దదవుతూ ఉంది, ఈ వివాదం పెరిగి పెద్దదవుతుంది. ఈ క్రమంలో అటువైపు చిరంజీవి గారికి ఏమో వాళ్ళ ఫ్యాన్స్ అసోసియేషన్లో సమావేశం అవుతున్నారు, వార్నింగ్లు ఇస్తూ ఉన్నారు. అండ్ బాలకృష్ణ గారి మీద కేసులు పెట్టేంతవరకు వెళ్ళడానికి వాళ్ళు సిద్ధపడితే చిరంజీవి గారు ఆపినారు కాబట్టి మేము ఆగినామంటున్నారు, డైరెక్ట్ వార్నింగ్లు ఇస్తున్నారు. రెండు మూడు రోజుల్లో మేము మళ్ళీ సమావేశమై కార్యాచరణ ప్రకటిస్తామన్నారు, బాలకృష్ణ గారికి తగిన బుద్ధి చెబుతామంటున్నారు, చాలా అంటూ ఉన్నారు. అండ్ అదే సమయంలోనే జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళు బాలకృష్ణ గారి మీద ఒక రేంజ్లో కూడా అండ్ చిరంజీవి గారి ఫ్యాన్స్ కూడా ఒక రేంజ్లో కూడా రెచ్చిపోతూ ఉన్నారు. బట్ బాలకృష్ణ గారికి తెలుగుదేశం పార్టీ వైపు నుంచి కానీ ఏం మద్దతు దక్కడం లేదు అని, తనకంటే ఒక జూనియర్ హీరోకేమో అటువైపు వేరే పార్టీ అధ్యక్షుడికి ఎక్కలేని ప్రియారిటీ ఇచ్చుకుంటూ నన్ను కార్నర్ చేస్తూ ఉన్నా కూడా వీళ్ళు సైలెంట్గానే ఉన్నారని చెప్పి బాలకృష్ణ గారు ఒక విధంగా రగిలిపోతున్నారు అని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. చిరంజీవి గారు ఒక లేఖ రిలీజ్ చేసినప్పుడు బాలకృష్ణ గారి వ్యాఖ్యలను ఖండించుకుంటూ కౌంటర్గా బాలకృష్ణ గారు కూడా ఒక లేఖ రిలీజ్ చేయాలి అని చెప్పి సిద్ధపడిన ప్ర తెలుగుదేశం పార్టీ పెద్దలు వద్దు అని చెప్పి వారించి ఆపేయించారు అని, బాలకృష్ణ గారు అట్లా ఆపేసిన తర్వాత కూడా చిరంజీవి గారి ఫ్యాన్స్ అసోసియేషన్ సమావేశమై మళ్ళీ బాలకృష్ణ గారి మీద అవాకులు చవాకులు పేలుతూ ఉన్నారు అని, ఇక ఇది రాజకీయ కోణంలోనో ఇంకేదో అల్లుడు చెప్పాడో బాబు చెప్పారని చెప్పి వినకుండా మేం మేము కూడా దానికి సంబంధించి కార్యాచరణ సిద్ధం చేసుకుంటాము అని బాలకృష్ణ గారి ఫ్యాన్స్ అసోసియేషన్ కూడా ఒక ఒక ఏమంటారు ఒక నోట్ని వాళ్ళు సర్క్యులేట్ చేస్తూ ఉండడం సోషల్ మీడియాలో మనం గమనించవచ్చు. బాలకృష్ణ గారు జోలికి వస్తే మేము ఊరుకోమని, వాళ్ళు కార్యాచరణ ప్రకటిస్తే మేము కూడా మా కార్యాచరణ ప్రకటిస్తాం, బాలకృష్ణ గారి గౌరవానికి భంగం వాటిల్లింపజేసే విధంగా ఎవరు ప్రవర్తించినా ఊరుకోమని బాలకృష్ణ గారి ఫ్యాన్స్ కూడా సోషల్ మీడియాలో మాట్లాడుతూ ఉన్నారు. ఇటువంటివి పెరిగి పెద్ద కాకుండా చూసుకోవాలి. ఎందుకు లేనిపోందంత ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి మీద దాని మీద దృష్టి పెట్టడానికి ఎవరికి తీరిక లేకుండా పోయింది. ఇటువంటి వాటికైతే ఎక్కువ తీరిక దొరుకుతుంది. ఏం చేద్దాం? ఇప్పుడు చిరంజీవి గారి ఫ్యాన్స్ అసోసియేషన్ వాళ్ళందరూ కనుక మళ్ళీ సమావేశమై బాలకృష్ణ గారి మీద ఎలాంటి చర్యలు ఎలా తీసుకోబోతున్నారు అనేది క్లారిటీ వచ్చిన తర్వాత కౌంటర్గా బాలకృష్ణ గారి ఫ్యాన్స్ అసోసియేషన్ కూడా వాళ్ళు వాళ్ళు కూడా ఒక క్లాన్ కౌంటర్ ప్లాన్ గురించి ఆలోచిస్తూ ఉన్నట్లు, వాళ్ళు ఏ ఏమి ఇనిషియేటింగ్ తీసుకొని ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో దాన్ని బట్టి మేము కూడా ముందుకెళ్ళాలని చెప్పి వీళ్ళు కూడా అంతర్గతంగా చర్చించుకుంటున్నట్లయితే సమాచారం అందుతూ ఉంది మరి.